నల్గొండ పట్టణంలో మునుగోడు రోడ్లో ఈద్గా వద్ద బక్రీద్ వేడుకలలో పాల్గొని ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్, నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుంబుల మోహన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ హఫీజ్ ఖాన్, మాజీ కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని ముస్లింలకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు.
మాన్యం తెలుగులో మీరు చూసిండ్రు, ఇక్కడ పేదవారు ముస్లింలు దళితులు ఎక్కువ ఉండే వాళ్ళు పెద్ద మనుషులు గవర్నమెంట్ హాస్పిటల్లో రష్ ఎక్కువ అక్కడ పోలేకపోతే ఒక చిన్న రూమ్ లో నడిచేది ఉండే. దాన్ని జైలు అథారిటీస్ వాళ్ళతో మాట్లాడి, జనరల్గా జైలు వాళ్ళు భూమి ఇయ్యరు, ఆ ల్యాండ్ తీసుకొని ప్రైమరీ హెల్త్ సెంటర్ రెండు కోట్లతోని అన్ని కూడా పూర్తయినాయి. త్వరలోనే అన్ని ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేసిన హెల్త్ సెంటర్ తో పాటు ఈద్గాలు కూడా ల్యాండ్ ల్యాండ్ కూడా వాళ్ళు ఇస్తారని ఒప్పుకున్నారు. వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి ఇక్కడ కూడా రెండు మూడు రూములు లేపించి ఇక్కడ వచ్చే పేదవాళ్ళకు వైద్యం ఉచితంగా డాక్టర్లు వచ్చి ఆ, డాక్టర్లు వచ్చి చెక్ చేసే విధంగా I testing కానివ్వండి, ఇతర టెస్ట్లు ఏ ఏ టెస్ట్ ఉన్నా సరే ఇక్కడ చేసే విధంగా అది కూడా త్వరలోనే ఏర్పాటు చేపిస్తామని ఈ సందర్భంగా పట్టణంలో ముస్లిం సోదరు సోదరుమణులందరూ కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.